అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది Shyam king updates. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయండి. ఏ డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ప్లీజ్. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్లో 10,000 రూపాయలు గివ్ అవే ఉంది. పవర్ బ్యాంక్ ఫస్ట్ ఇది ఇస్తున్నాను. సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు పవర్ బ్యాంక్ అవసరం, ఎందుకంటే ఛార్జింగ్ పెట్టుకుని ఊర్లో వెళ్తున్నప్పుడు, బస్సులు వెళ్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది. ఓకే, కొనుక్కోండి, 10,000 గెలుచుకోండి. చూడండి, మనకి PM Kisan 21 విడత ఆల్రెడీ జమ్మూ కాశ్మీర్లో ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి, అంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు విడుదల చేయడం జరిగింది. సో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి జమ్మూ కాశ్మీర్ ల్యాండ్ స్లైడ్ వల్ల ఎవరైతే రైతులు ల్యాండ్ స్లైడింగ్ వల్ల బాధపడ్డారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఉంటుందని శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర మంత్రి ఆయన విడుదల చేశారు ఢిల్లీ వేదిక. మిగిలిన రాష్ట్రాల్లో మన యొక్క మోడీ గారు ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో వారు విడుదల చేస్తారు. అయితే బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి కనుక, అలాగే తెలంగాణలో ఇలా కొన్ని ఎన్నికల కోడ్లు రావటం వల్ల ఆ పథకాన్ని రిలీజ్ చేయడం తాత్కాలికంగా వాయిదా వేశారు. కానీ జమ్మూ కాశ్మీర్లో మాత్రం డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలు ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో కూడా 2,000 రూపాయలు జమ అవ్వాలంటే ఇంకొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది ఎత్తివేయడంతోనే వారికి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ ఉంటే ఏ పథకం కూడా అమలు చేయడానికి అవకాశం లేదు, వాటర్లో ప్రభావితం చేస్తాను. అయితే ఈకేవైసీ అనేది కంపల్సరీగా అయి ఉండాలి. మీ యొక్క ఫోన్కి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఇది మాత్రం కంపల్సరీ. ఈకేవైసీ అనేది మీరు మీ మొబైల్లోనే చేసుకోవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్ లేదా మీ సేవకు కానీ వెళ్ళి మీరు చేసుకోవచ్చు. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒకసారి మీ ఆధార్ కార్డు ఇస్తే మీ పేరు మీద పొలం ఉందో లేదో చూసి మీ వేలుముద్ర కానీ కళ్ళకి కానీ స్కాన్ చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ రైతులు ఉంటాయో వాటికి మాత్రమే డబ్బులు వేస్తారు. మీ అకౌంట్ కూడా బతికించుకోండి, మీ అకౌంట్లో డబ్బులు ఉంచుకోండి, ట్రాన్సాక్షన్స్ లాంటివి చేస్తూ ఉండండి, అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గ్యాజెట్ ఛానల్లో 10,000 రూపాయలు గివ్ అవే ఉంది. ఎంఐ పవర్ బ్యాంక్ అందరికీ అవసరమే, కొనుక్కోండి. బయట కొంటే ఎవడెవడు గివ్ అవే నేను ఇస్తున్నాను. ఆర్డర్ చేసుకోండి వాట్సాప్ నుంచి, మీకు ఇంటి వరకు డెలివరీ చేస్తాం. Thank you.